హాయ్ గైస్, మనం ఇప్పుడు రీసెంట్గా మనం మాట్లాడుకున్న ఎన్టీఆర్ ఇష్యూ ఉంది కదా, అదే సరస్వతమ్మ గారి కొడుకు కౌశిక్ హాస్పిటలైజ్ అయ్యి అదే డిశ్చార్జ్కి ట్వంటీ ల్యాక్స్ కావాలని చెప్పి నిన్న press meet I mean press మీట్కి పెట్టి మరీ చెప్పింది కదా. సో ఆ ఇష్యూ అయితే ఈరోజు అయితే రిజాల్వ్ అయిపోయింది. సో హ్యాట్స్ ఆఫ్ అయితే చెప్పుకోవాలి మన జూనియర్ ఎన్టీఆర్కి, ఎందుకంటే ఎంత త్వరగా విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే the ఇష్యూని రిజాల్వ్ చేశాడు. సో దానికైతే మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఇంకా చూస్తే that is junior NTR అని అయితే అనిపించాడు. అలాగే జూనియర్ ఎన్టీఆర్ని చూసి పుష్ప మన మన అల్లు అర్జున్ కూడా నేర్చుకోవాలి అని అయితే మనమైతే మన వీడియో ముఖంగా అయితే చెప్తున్నాను. కానీ ఇక్కడ ఒక చిన్న ఇష్యూ, అదే అదే మన ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే ఒక వీడియో మీన్ ఒక ప్రెస్ మీట్ అయితే రిలీజ్ చేశారు. ఈ విధంగా ఆవిడ అదే ఆల్రెడీ ఒక టూ త్రీ డేస్ బ్యాక్ అయితే నైన్ ల్యాక్స్తో పోయేది, ఇప్పుడు ఇంత అయింది, కొంత డబ్బులు ఆమె పర్సనల్ ఖర్చులకు అయితే వాడుకుంటుంది. పర్సనల్ ఖర్చు ఇన్ the sense ఫ్యూచర్లో తనకి మామూలుగా ఫిజియోథెరపీకి కానీ సో ఆ టైప్లో వాడుకోవాలని చూస్తుందన్నమాట. సో ఇక్కడ కామన్ పాయింట్ ఏంటంటే ఇప్పటి వరకు రాని అంటే అప్పుడు నైన్టీన్తో ఇప్పుడు ఉంది కదా, అప్పుడే వాళ్ళని కాంటాక్ట్ అయి ఉంటే ఎన్టీఆర్ ఫ్యాన్స్ని వాళ్ళు చెప్పేవాళ్ళు కదా. ఒకవేళ వాళ్ళు సరిగా రెస్పాండ్ అవ్వకపోతే అప్పుడు నెక్స్ట్ స్టెప్ చూసుకోవాలి. కానీ ఇలా అయితే మీడియా ముఖంగా రావడం అంటే అంత త్వరగా రావడం, అంత పెద్దవారిని బ్లేమ్ చేయడం కూడా కరెక్ట్ కాదు. బట్ ఎనీవే ఆ ఇష్యూ అయితే రిజాల్వ్ అయిపోయింది, ఆడికాడికి సంతోషం. ఇంకా ఇంకా చూస్తే పుష్ప మన అల్లు అల్లు అర్జున్ ఫ్యామిలీ కూడా ఎన్టీఆర్ని చూసైతే నేర్చుకోవాలి. అంటే ఇప్పుడు ఇక్కడ ఇష్యూ వచ్చింది, వచ్చిన తర్వాత దాన్ని ఇమ్మీడియట్గా సాల్వ్ చేయాలి. ఇప్పుడు ఎన్టీఆర్ ఇమ్మీడియట్గా ఎందుకు సాల్వ్ చేశాడంటే అల్లు అర్జున్ పరిస్థితి ఎక్కడ మళ్ళీ తిరిగి వసద్దో వసద్దేమో అని ముందుగానే రియాక్ట్ అయ్యి ఆ ఇష్యూని అయితే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో అయితే సాల్వ్ చేశారు. ఓకే, సో అదైతే అయిపోయింది. అలాగే సినీ ఇండస్ట్రీలో మనకి ఇంకొక ఇష్యూ ఏంది, మన సంధ్యా థియేటర్ ఇష్యూ ఉంది కదా. ఆ సంధ్యా థియేటర్ ఇష్యూ కూడా ఆడి ఈ రోజుతో రిజాల్వ్ అయిపోయినట్టే మనం అనుకోవాలి. ఎందుకంటే రీసెంట్గా అల్లు అర్జున్ నిన్నైతే దిల్ రాజు ప్రెస్ మీట్ పెట్టి ఒక మాట చెప్పాడు, అదే వాళ్ళకి వాళ్ళ హాస్పిటల్కి ఏం కావాలో మేము చూసుకుంటాం అది ఇది అని. అలాగే భాస్కర్కి కూడా కొంచెం జాబ్ పరంగా అంటే అన్నిటి పరంగా చూస్తాను మేము మేము చూస్తాము అని చెప్పని మన దిల్ రాజు చెప్పారు. అదే ఈరోజు అల్లు అరవింద్ కూడా ప్రెస్ మీట్ పెట్టి శ్రీతేజ్కి రెండు కోట్లు ఇస్తా అన్నాడు. దీని మీద మాత్రమే కొంచెం డౌట్ వస్తుంది. అంటే శ్రీతేజ్కి ఎంత వద్ది హాస్పిటలైజ్ అనేది కూడా తెలియదు. సో మేబీ అది తెలుసుకొని ఏమైనా అంత అమౌంట్ డొనేట్ చేశాడేమో, అంత అమౌంట్ ఇస్తున్నాడేమో అయితే అని అయితే నాకు అనిపిస్తుంది. అలాగే ఆ కేసు కూడా మళ్ళీ వాపస్ చేసు వాపస్ తీసుకున్నట్టుగా కూడా భాస్కర్ ప్రెస్ మీట్ అదే మీడియా ముఖంగా చెప్పాడు. సో ఎందుకు ఏమిటి అంటే మాత్రం ఇది పర్సనల్గానే నేను ఇలా అల్లు అర్జున్ ఈ విధంగా వాళ్ళు మాకు బాగా హెల్ప్ చేశారు అది ఇది అని చెప్పి చెప్పాడు. ఇక్కడ బాగా హెల్ప్ చేశాడు అని అయితే చెప్తున్నారు, కానీ హెల్ప్ చేశాడా లేదా అనేది అయితే మనకైతే కరెక్ట్గా తెలియదు. హెల్ప్ చేయకపోతే ముందంతా ఎందుకు ఇంత రాద్ధాంతం చేశారు అది. సో ఇక్కడ ఏంటంటే వాళ్ళు ఇష్యూని ఎలా సాల్వ్ చేసుకోవాలో కూడా వాళ్ళకి తెలుసు. సో నేను ముందుగా చెప్పాను కదా, దిల్ రాజు లైన్లోకి వచ్చాడంటే సో the ఆ ఇష్యూ అనేది సాల్వ్ అయిపోద్ది. సో ఇప్పుడు తెలుగు చలనచిత్ర సీమలో పరిశ్రమలో ఉన్న రెండు issues almost ninety nine percent ఈ రోజుతో అయితే రిజాల్వ్ అయిపోయాయి. సరస్వతమ్మ గారు కూడా ఆమె ఆ మీడియా ముఖంగా వచ్చి thank you NTR అనేది చెప్పింది. నటన కిరీటి అయిపోయిందో ఏమో తెలియదు, మహానటి. ఇంకా దాని తర్వాత అయితే ఈరోజు మన సంధ్యా థియేటర్ ఇష్యూ కూడా ఆల్మోస్ట్ అతను భాస్కర్ అతను కేసు వాపస్ తీసుకోవడం, దాని తర్వాత ఏదైతే అల్లు అరవింద్ వాళ్ళకి ఇస్తా I mean వాళ్ళకి శ్రీతేజ్కి టూ క్రోర్స్ ఇస్తా అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పాడు. సో అది కూడా ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకా భాస్కర్కి కూడా దిల్ రాజు చెప్పినట్టుగా జాబు అవి ఇవి హామీ ఇచ్చినట్టు నెరవేరిస్తే మాత్రం సో ఇక్కడితో ఈ ఇష్యూ అయితే అయిపోద్ది. So this is final. ఇంకా తెలుగు చిత్ర పరిశ్రమలో మరోది మరో ఇష్యూ వస్తుందో లేదో చూడాలి, రాకూడదని మనం కోరుకోవాలి. ఎందుకంటే ప్రతిరోజు ఏదో ఒక సబ్ టైటిల్ మీన్ టైటిల్ పెట్టి మరీ చేయాల్సి వస్తుంది. కానీ దీంట్లో బాధాకరమైన విషయం ఏంటంటే ఎన్టీఆర్ గారు చెప్పిన ఒక మాటకి, అంటే ఇక్కడ ఒక అతని వీడియో అయినా అనమాట, అంటే ఒక అతని వీడియో, ఆ వీడియో ఏంటంటే అతను చెప్పింది కరెక్టే. అంటే ఇమ్మీడియట్గా ఇప్పుడు ఒక అంటే అతను ఇమీడియట్గా మీడియా ముందుకు వచ్చి ఒక అంత పెద్ద అంత పెద్ద పర్సన్ని బ్లేమ్ చేస్తారా అనేది చెప్పడం కూడా కరెక్ట్. ఎందుకంటే ఆమె అంత క్లాస్ మామూలుగా మీడియాతో చెక్ చేసి మీడియాని పిలిపించుకొని కూర్చోబెట్టి చెప్ చెప్పిందంటే మీడియా వాళ్ళు ఊరికే రారు, ఆ వాళ్ళకి ఎంతో కొంత అమౌంట్ ఇవ్వాలి. సో అలా అమౌంట్ ఇచ్చి మరీ ప్రెస్ మీట్ పెట్టడం వెనక రీజన్ ఏంది అంటే ప్రెస్ మీట్ పెట్టి చెప్తే మన హీరో ఎక్కడైనా ఉన్నా కానీ మన ఇష్యూ రిజాల్వ్ చేస్తాడు అని అయితే అనుకుంటున్నారు. సో ఇక్కడ ఎవరైతే హీరోలు ఉన్నారో హీరోస్ అందరికీ అందరూ ఏంటంటే ఫ్యాన్స్ అంటే భయపడుతున్నారు. ఇప్పుడు ఈ ఈ సిచ్యువేషన్లో ఫ్యాన్స్ అంటే భయపడుతున్నారు. ఎందుకంటే ఎక్కడ ఇష్యూ చేసేస్తారో, ఎక్కడ పెద్ద చేసేస్తారో, ఎక్కడ ఎక్కడ పరువు తీసేస్తారో అని. ఇప్పుడు ఆల్రెడీ అల్లు అర్జున్ పరువు అయితే పోయింది, అలాగే మన జూనియర్ ఎన్టీఆర్ పరువు కూడా ఏడా నా పరువు కూడా ఏడపోద్దా అని ఎన్టీఆర్ ఫ్యాన్స్ ముందుగానే కూర్చొని అయితే రిజాల్వ్ చేసేసారు. ఇక్కడ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా ప్రెస్ మీట్ పెట్టి మరీ ఆమె పరువు తీశారనమాట. ఎలా అంటే ఇప్పుడు ఒక పాయింట్ వీళ్ళు చెప్పేది కరెక్టే, ఆమె చెప్పేది కరెక్టే. ఇక్కడ ఎన్టీఆర్ పేరును వాడుకొని వా ఎన్టీఆర్ పేరు వాడుకోవడం వల్ల టీటీడీ నుంచి కానీ గవర్నమెంట్ నుంచి కానీ అలాగే వాళ్ళ ఫ్యాన్స్ నుంచి కానీ అరౌండ్ సెవెంటీ ల్యాక్స్ అయితే ఆమెకు అందింది అని చెప్పి మీడియా ముఖంగా వాళ్ళైతే ఫ్యాన్స్ తెలియజేశారు. అది కూడా కరెక్టే. అంటే ఊరికే ఎవరు ఎవరికి హెల్ప్ చేయరు కదా, అంత మాత్రం హెల్ప్ చేశారంటే ఏదో ఒక వెనక ఉన్న ఒక పేరు అని. కానీ ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే ఆమె ఎన్టీఆర్ అంటే ఆమెకి వచ్చిన ఇన్ఫర్మేషన్ వీళ్ళు చేశారు అని అయితే వచ్చింది. ఎవరు? టీటీడీ వాళ్ళు చేశారు. టీటీడీ వాళ్ళకి నమస్కారం అంటే టీటీడీ వాళ్ళని అప్రిషియేట్ చేసింది. అలాగే ఎవరైతే గవర్నమెంట్ ద్వారా వచ్చిందో అది కూడా చేసింది, అది అది కూడా చెప్పింది. కానీ ఎన్టీఆర్ నాకేమీ హెల్ప్ చేయలేదు అని చెప్ అని చెప్పడం అంటే ఇక్కడ మీడియాని ఎలా వాడుకోవాలో కూడా తెలుసేమో అని అయితే నాకు అనిపించింది ఈ ఇష్యూలో. బట్ ఎనీవే ఫైనల్గా అయితే ఆ ఇష్యూని మరి మళ్ళీ రైజ్ చేయకుండా ఆడికాడికి కట్ చేసేసారు. So that is good thing. వాళ్ళు ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారు ఎక్కడ ఎక్కడ బాగుకొట్టుకోలేదు ఇలాంటివన్నీ. సో అలా అయిపోయింది. కానీ ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఒక అంటే ఆడ హామీ ఇచ్చాడు అని మనకి విత్ ప్రూఫ్స్తో అయితే ప్రెస్ వాళ్ళు అందరూ అదే ఫోకస్ చేశారు అనమాట. అంటే మాటిచ్చాడు మర్చిపోయాడు, మాటిచ్చాడు మర్చిపోయాడు, మాటిచ్చాడు మర్చిపోయాడు అనేది తిప్పి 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 వేస్తున్నారు. సో అలా కొంచెం ఇష్యూ కొంచెం నెగిటివ్ అయిన ఎన్టీఆర్. కానీ సో ఎవరు కూడా సరే హీరోలు కొంతమంది ఉన్నారు చేసేవాళ్ళు, చేయలేదు చేయలేదు అనట్లేదు. కానీ మనం మనకి మనం జాగ్రత్తగా ఉండాలి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి ఫైనల్గా అయితే తెలుగు చలనచిత్ర సీమలో పరిశ్రమలో రెండు ఇష్యూస్ ఉంటే రెండు ఇష్యూస్ అట్ ఏ టైం ఒకే రోజు అయితే సాల్వ్ అయిపోయాయి. So happy. So thank you friends, bye bye.